విద్యుత్ అమరవీరుల స్ఫూర్తితో ఐక్య ఉద్యమాలు నిర్వహిస్తాంసిపియం మెదక్ జిల్లా కార్యదర్శి కడారి నర్సమ్మ విద్యుత్ అమరవీరుల స్ఫూర్తితో ఐక్య ఉద్యమాలు నిర్వహిస్తామని సిపిఎం మెదక్ జిల్లా కార్యదర్శి కడారి నర్సమ్మ అన్నారు.
పోరాడదాం ప్రజా సమస్యలపై. విద్యుత్ అమరవీరుల సాక్షిగా ప్రజా సమస్యలపై. జోహార్ విద్యుత్ అమరవీరులకు. జిందాబాద్ సిపిఐఎం, జిందాబాద్ సిపిఐఎం. జోహార్ విద్యుత్ అమరవీరులకు.
ఈరోజు మెదక్ పట్టణంలోని కేవల్ కిషన్ భవన్లో విద్యుత్ అమరవీరులకు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
అలాగే ఇతర ప్రజలకు ఉచిత కరెంటు ఇవ్వడానికి కూడా అవకాశం కలుగుతా ఉంది. కేవలము ప్రభుత్వము ఉచిత కరెంటు ఇళ్లలో ఉన్నవాటికే కాకుండా పరిశ్రమలకు కూడా ఇస్తున్నది.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ హయాంలో అధిక విద్యుత్ ధరలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ వామపక్షాల ఆధ్వర్యంలో బషీర్బాగ్లో పెద్ద ఎత్తున పోరాటం నిర్వహించడంతో అప్పటి చంద్రబాబు నాయుడు నియంతగా వ్యవహరించి ప్రజలపై కాల్పులు చేయడం జరిగిందన్నారు.
మరి పరిశ్రమలు, వ్యవసాయము ఇలాంటి ఉత్పత్తికి సంబంధించినటువంటి దాంట్లో కరెంటు ఉత్పత్తి అవుతా ఉన్నది. ఇలా కరెంటు ఉత్పత్తి చేసేటటువంటి సింగరేణి సంస్థను ఇలా ప్రైవేటీకరణ చేయాలని చూస్తా ఉన్నది. ప్రైవేటీకరణ కార్పొరేట్లకు కట్టబెట్టాలనే ఉద్దేశంతో ఇలా కరెంటు ఉచిత కరెంటు ఇలా కరెంటు ఉత్పత్తి చేసేటటువంటి బావులను ఈ రోజు బొగ్గు గనులను కూడా ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తా ఉంది.
ఈ పోరాటంలో అనేక మంది గాయాల పాలయ్యారు. అనేక మందిపై కేసులు పెట్టడం జరిగిందన్నారు. ఈ పోరాటంలో విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి, రామకృష్ణలు అమరులయ్యారన్నారు.
మరి ఇలా అమరులైనటువంటి బాలస్వామి అలాగే విష్ణువర్ధన్, రామకృష్ణ వాళ్ళ పోరాట స్ఫూర్తితోని భవిష్యత్తులో ఈ కరెంటు ఛార్జీల పెరుగుదలకు వ్యతిరేకంగా అలాగే ఇతర సమస్యలపైన కూడా పెద్ద ఎత్తున పోరాటం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
స్ఫూర్తిగా తీసుకుని అనేక ఉద్యమాలు నిర్వహిస్తామన్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం సింగరేణి పరిశ్రమ కూడా ప్రైవేటీకరణ చేయడం తగదు అన్నారు. ఆ రోజు చేసిన
పెరుగుదలకు వ్యతిరేకంగా 2000 సంవత్సరంలో బషీర్బాగ్లో జరిగినటువంటి పోరాటానికి ఈ రోజుకి 25 సంవత్సరాలు అవుతా ఉన్నది. 2000 సంవత్సరంలో విద్యుత్ ధరలు పెంచొద్దని, ఆ పెంచిన ధరలు తగ్గించాలని టీడీపీ పార్టీ పాలనలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధరల మీద పోరాటము నిర్వహించడం జరిగింది. ఆ బాగ్లింగంపల్లి బషీర్బాగ్లో జరిగినటువంటి ఈ పోరాటంలో అమరులైనటువంటి వాళ్ళు విష్ణువర్ధను, అట్లనే రామకృష్ణ, బాలస్వామి అలాంటి వాళ్ళు అమరులైనారు. వారి యొక్క వర్ధంతి ఈ రోజుకు 25 సంవత్సరాలు అవుతున్నది. ఆ రోజు చేసినటువంటి పోరాట ఫలితంగా చాలా రోజుల కాలం పాటు విద్యుత్ యొక్క ఛార్జీలను పెంచడానికి ప్రభుత్వము భయపడింది. ఆ రోజు చేసినటువంటి పోరాట ఫలితంగానే ఈ రోజు రైతులకు ఉచిత కరెంటు, అలాగే ఇతర ప్రజలకు ఉచిత కరెంటు ఇవ్వడానికి కూడా అవకాశం కలుగుతా ఉంది. కేవలము ప్రభుత్వము ఉచిత కరెంటు ఇళ్లలో ఉన్నవాటికే కాకుండా పరిశ్రమలకు కూడా ఇస్తున్నది. మరి పరిశ్రమలు, వ్యవసాయము ఇలాంటి ఉత్పత్తికి సంబంధించినటువంటి దాంట్లో కరెంటు ఉత్పత్తి అవుతా ఉన్నది. ఇలా కరెంటు ఉత్పత్తి చేసేటటువంటి సింగరేణి సంస్థను ఇలా ప్రైవేటీకరణ చేయాలని చూస్తా ఉన్నది. ప్రైవేటీకరణ కార్పొరేట్లకు కట్టబెట్టాలనే ఉద్దేశంతో ఇలా కరెంటు ఉచిత కరెంటు ఇలా కరెంటు ఉత్పత్తి చేసేటటువంటి బావులను ఈ రోజు బొగ్గు గనులను కూడా ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తా ఉంది. మరి ఇలా అమరులైనటువంటి బాలస్వామి అలాగే విష్ణువర్ధన్, రామకృష్ణ వాళ్ళ పోరాట స్ఫూర్తితోని భవిష్యత్తులో ఈ కరెంటు ఛార్జీల పెరుగుదలకు వ్యతిరేకంగా అలాగే ఇతర సమస్యలపైన కూడా పెద్ద ఎత్తున పోరాటం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.